వామదేవో విరూపాక్ష కపర్దీ. ఇవాళ కపర్దీ అన్న నామాన్ని ప్రారంభం చేయవలసి ఉంది. కానీ గంగావతరణాన్ని కార్తీక సోమవారం నాటి అసుర సంధ్య వేళలో చెప్పుకోవాలి అని సంకల్పం చేసిన సందర్భాన్ని పురస్కరించుకొని ఆ కపర్దీ నామాన్ని గంగాధర నామంతో కలపడం కోసమని ఇవాళ విడిచిపెట్టి తర్వాతి నామాన్ని స్వీకరిస్తున్నాను. నీలలోహిత. శివుడికి నీలలోహితుడు అని ఒక పేరు. అయితే నీలలోహితుడు శివాంశ సంభూతుడే. ఈయన గురించి అనేక చోట్ల అనేక సందర్భాలలో ప్రస్తావన ఉంది. ఆయన లోకమునకు మంగళకరుడు, వ్యక్తికి మంగళకరుడు. మీరు ఈ తేడాన్ని కొంచెం గమనించవలసి ఉంటుంది. ఒకరికి ఉపకారం చేయడం కోసం వచ్చేటటువంటి ఒక అంశతో కూడినటువంటి అవతారం కూడా ఉండే అవకాశం ఉంటుంటుంది లోకంలో. అది ఒక్కరికి ఉపకారం చేయడానికి వస్తూ ఉంటుంది. కానీ నీలలోహిత అంటే నీలలోహితుడనబడేటటువంటి రుద్రుడు లేదా నీలలోహితుడనబడేటటువంటి శివుడు, ఆయన వ్యక్తి స్థాయిలోనూ మంగళాన్ని కృప చేస్తాడు, లోకస్థాయిలో కూడా మంగళాన్ని కృప చేస్తాడు. అసలు ఇటువంటి రూపం ఎందుకు ఆవిర్భవించింది అన్నదాని గురించి మనకి ఒక ప్రత్యేకమైన ప్రస్తావన ఒకటి చేస్తారు. శివమహాపురాణంలో వాయవీయ సంహిత అని ఒక సంహిత, అందులో 14వ అధ్యాయంలో ఒక విషయం ఉంది. ఒకానొకప్పుడు చతుర్ముఖ బ్రహ్మగారికి ఒక కోరిక కలిగింది. ఏమిటా కోరిక అంటే, నాకు శివుడు కుమారుడిగా జన్మిస్తే బావుండు. ఇది లోకంలో కొంచెం ఆశ్చర్యకరమైనటువంటి కోరిక. ఎందుకంటే రాక్షసుల యొక్క సంహారము కొరకు ఈశ్వరుడే రాక్షసులు కోరినటువంటి కోరికకి అనుగుణంగా రూపాన్ని తీసుకుని పుట్టడం అన్నది జరుగుతూ ఉంటుంది. ఏదో నరుడి చేతిలోనే నేను మరణిస్తాను అన్నాడు అనుకోండి, అప్పుడు రాముడిగా వస్తాడు ఆయన. నేను నరుడు కాడు, మృగం కాదు, అలా నేను మరణిస్తాను అంటే నరమృగ స్వరూపంగా నరసింహావతారంగా ఆయన ఆవిర్భవిస్తాడు. ఒక్కొక్కసారి ఇంద్రుడికి ఉపకారం చేయడానికి విష్ణువు వామనమూర్తి అవతారాన్ని స్వీకరించినటువంటి ఘట్టం ఉంది మనకి. అది కేవలంగా ఇంద్రుడికి ఉపకారం చేయడం కోసమే ఆయన చెయ్యి చాపి అర్థించి ఆ మూడు లోకములను ఆక్రమించి ఇంద్రుడికి ఇచ్చి వామనమూర్తి యొక్క అవతార ప్రయోజనం అక్కడతో పూర్తి చేసేశారు. కానీ శివుని యొక్క అంశ దగ్గరికి వచ్చేటప్పటికి నీలలోహిత శబ్దము చేత ప్రతిపాదింపబడేటటువంటి శివుడు బ్రహ్మగారికి ఉపకారం చేయడానికి వచ్చాడు ఒకప్పుడు. ఎందుకని అంటే ఆయనకు ఒక ఆశ్చర్యకరమైన కోరిక కలిగింది, నాకు శివుడే కొడుకుగా పుడితే బావుణ్ణు.
అలా కోరుకున్న సందర్భంలో ఆయన అటువంటి కోరికతో ఒక హోమం చేస్తున్నాడు. నాలుగు ముఖములతో వేదం చెప్పేవాడు కాబట్టి ఆయన ఆ వేదమంత్రములను అనుసంధానం చేస్తూ హోమం చేస్తున్నాడు. మనకి మనలో ఉండేటటువంటి మాలిన్యము చెమటగా బయటకు వస్తుంది. ఆయనకి ఆయనలో ఉన్నటువంటి తేజస్సు చెమట బిందువుగా నుదుటి మీద పట్టింది. ఆ తేజస్సు, ఆ బిందువు ఆ హోమగుండంలో పడింది. ఆయన ఒంగుని హవిస్సు ఇచ్చేటప్పుడు ఆ చెమట బిందువు, చెమట బిందువు అంటే మీరు బాగా గమనించాలి, చెమటగా అయితే అది మాలిన్యం, మనకైతే అది మాలిన్య స్వరూపం. కానీ చతుర్ముఖ బ్రహ్మగారికి పట్టేటటువంటి చెమట అంటే ఆయన తేజస్సే ఆ రూపాన్ని పొందింది. పొంది ఆ తేజస్సు చెమట బిందువుగా అగ్నిహోత్రంలో పడింది. పడితే ఈయన ఏ కోరికతో అటువంటి హోమాన్ని చేస్తున్నారో ఆ కోరిక తీర్చడం కోసమని సదాశివుడు పరమేశ్వరుడు నీలలోహిత రుద్రుడై ఆ అగ్నిగుండంలోంచి ఆవిర్భవించాడు. ఆయన నీలలోహిత రుద్రుడు అన్నదానికి అర్థం ఏమిటంటే నీలకంఠ, ఆయన కంఠము నీలంగా ఉంటుంది, కేశములు ఎర్రటి రంగులో ఉంటాయి, లేదా శరీరము ఎర్రటి రంగులో ఉంటుంది. ఎర్రటి జుత్తు ఎర్రటి శరీరము కలిగిన వాడై నల్లటి కంఠమును కలిగినటువంటి వాడైతే ఆయనకి నీలలోహిత రుద్రుడు అని పేరు. ఈయన ఒకసారి బ్రహ్మగారిని అనుగ్రహించాడు. ఆ తరువాతి కాలంలో ఆయన చాలా ఉపకారం చేశారు బ్రహ్మగారికి. ఎందుకంటే ఆయన సృష్టి చేయడంలో కొంత ఇబ్బంది ఏర్పడింది బ్రహ్మగారికి. ఏర్పడినప్పుడు ఈ నీలలోహిత రుద్రుడే ఆదుకుని బ్రహ్మగారికి సృష్టి చెయ్యడంలో వచ్చినటువంటి ప్రతిబంధకమును నివారించాడు. అప్పుడు అది అనుషంగికంగా లోకానికి ప్రయోజనమైంది. రెండవ పర్యాయం మహాభారతం ద్రోణ పర్వంలో ఒక విషయాన్ని వ్యాస భగవానుడు మనకి చెప్పి ఉన్నాడు. ఒకానొక ప్రత్యేకమైన సందర్భంలో కృష్ణ భగవానుడు అర్జునుణ్ణి తీసుకుని కైలాస పర్వతం మీదకి వెళ్ళాడు. వెళ్ళి శంకరుణ్ణి పాశుపతాస్త్రం అడిగారు. అడిగితే ఆయన అన్నాడు, మీరు కోరుకున్నటువంటి ధనస్సు విల్లమ్ములు, విల్లమ్ములంటే ధనస్సు అమ్ములు, బాణములు, ధనుర్బాణములు అక్కడే ఉన్నటువంటి పద్మములతో కూడిన అమృత సరోవరంలో ఉన్నాయి, కాబట్టి మీరు వెళ్ళి తెచ్చుకోండి అన్నాడు. కృష్ణార్జునులు అమృత సరోవరం దగ్గరికి వెళ్ళారు. వెడితే బ్రహ్మాండమైనటువంటి పావులు కనపడ్డాయి. అవి బుసలు కొడుతూ కనపడ్డాయి. ఆ రూపంతో ఉన్నాయి అవి. విరాట పర్వంలో ఎలా అయితే అర్జునుడి యొక్క గాండీవము ఇతర పాండవుల యొక్క ఆయుధములు ఆ శమీ వృక్షం మీద పెట్టినప్పుడు పావుల్లా బుసగొడుతూ ఉత్తర కుమారుడికి కనపడ్డాయో అలా కనపడ్డాయి. వాళ్ళు వెంటనే కాళ్ళు చేతులు కడుక్కుని ఆచమనం చేసి నమకపారాయణం చేశారు. రుద్రాధ్యాయంలో నమకపారాయణం చేస్తూ ఇప్పుడు దాని వంక చూశారు.
నమకపారాయణానికి ఒక శక్తి ఉంది. నా రుద్రో రుద్రమర్చయేత్. ఆ రుద్రనమకం చేశారు అంటే రుద్రశక్తి ఆవిర్భవిస్తుంది, శివశక్తి ఆవిర్భవిస్తుంది. దానివల్ల ఇప్పుడు వాళ్ళకి ఆ ధనస్సు విల్లమ్ములు, ధనస్సు విల్లమ్ములు అంటే ధనస్సు బాణములు, ధనుర్బాణములు అలాగే కనపడ్డాయి. ఇప్పుడు వాళ్ళు అమృత సరోవరంలోంచి ధనుర్బాణములను తీసి పట్టుకుని శివుడి దగ్గరికి వెళ్ళారు. శివుడు అలాగే కూర్చుని ఉన్నాడు. ఆయన పక్కన ఒక చిన్న పిల్లవాడు నల్లని కంఠము కలిగి ఎర్రని శరీరంతో ఉన్నటువంటి ఒక బ్రహ్మచారి నిలబడి ఉన్నాడు. ఆ బ్రహ్మచారి వీళ్ల వంక తీక్షణంగా చూసి ఆ ధనుర్బాణములను వీళ్ల చేతిలోంచి అందుకున్నాడు. అందుకని ఆ బాణాన్ని వింటినారికి సంధించి చూపించి దాన్ని వింటినారి నుంచి విడిచిపెట్టి ఇచ్చేశాడు. శంకరుడు అన్నాడు, అర్థమైందా? ఇంతకన్నా చెప్పడం కుదరదు అన్నాడు. అర్జునుడు అన్నాడు, అర్థమైంది అన్నాడు అని పొంగిపోయాడు. అంటే పాశుపతాస్త్రాన్ని అనుగ్రహించాడు ఆ రూపంలో. అర్జునుడికి పాశుపతాస్త్రాన్ని అనుగ్రహించినటువంటి స్వరూపంలో శంకరుడి పక్కన నిలబడి పాశుపతాస్త్ర సంధానము చూపించినటువంటి రుద్రుడెవరో ఆయనే నీలలోహిత రుద్రుడు. ఈ నీలలోహిత రుద్రుడు ఒక గొప్ప చమత్కారం ఉంది వేదంలో. శివస్వరూపము దర్శనమవడం అనేటటువంటిది సాధారణంగా అంత తేలికైన విషయం కాదు. శివస్వరూపాన్ని దర్శనం చేయడము అంటే ఆయన ఋషి అని గుర్తు. ఒక ఋషి అయితే మాత్రమే శివదర్శనం చేయగలుగుతాడు, లేదా ఋషి అయిన వాడికి శివుడు దర్శనమిస్తాడు ఆయన. అథవా విశేషమైనటువంటి భక్తి తత్పరత కలిగిన వాడికి శివుడు అనుగ్రహించవచ్చు. కానీ సామాన్యుడైనటువంటి వాడికి శివదర్శనం లభిస్తుంది అని చెప్పడం చాలా కష్టం. కానీ ఒక్క నీలలోహిత రుద్రుడు మాత్రం ప్రతిరోజు కనపడతాడు. సూర్యాస్తమయ సమయంలో కనపడతాడు, సూర్యోదయ సమయంలో కనపడతాడు. ఈయన మంగళప్రదుడు. ఈయన ఎందు ఒక గొప్ప శక్తి ఒకటి ఉంటుంది, దిశానిర్దేశాన్ని చేస్తాడు ఆయన. మీ జీవితానికి గమ్యాన్ని నిర్ణయిస్తాడు. ఈయన్ని ఎవరు చూడవచ్చు అని అడిగింది వేదం. అసౌ యోవసర్పతి నీలగ్రీవో విలోహిత ఉతైనం గోపా అదృశన్ను దృశన్ను దహార్య అంది. అంటే ఏమీ తెలియకుండా కేవలం చెరువు దగ్గరికి, కాలవ దగ్గరికి, ఏటి దగ్గరికి వెళ్ళి కడవలలో నీళ్లు తెచ్చుకునేటటువంటి సామాన్యమైన స్త్రీల దగ్గర నుంచి మేకల్ని, గొర్రెల్ని, ఆవుల్ని కాసుకునేటటువంటి గోపాల బాలుర వరకు అందరికీ మాంసనేత్రమునకు దర్శనమిస్తాడు ఆయన. ఒక్క నీలలోహిత రుద్రుడు అంటే సర్వమంగళప్రదుడైనటువంటి ఆ శివుడు ప్రతిరోజు సూర్యోదయంలో సూర్యాస్తమయంలో కనపడతాడు.
ఆయన్ని చూడ్డం మీకు చేత కావాలి. రెండు, నీలలోహిత రుద్రుని యొక్క ప్రయోజనం ప్రత్యేకంగా శృతిలో ఒకటి ఉంది. ఆయన ఒక గొప్ప అనుగ్రహాన్ని ఇస్తాడు. ఆయన గురించి వినడం కానీ, ఆయన గురించి చదవడం కానీ, ఆయన గురించి తెలుసుకోవడం కానీ చాలా గొప్ప శక్తినిస్తాయి. వేదము మనకి ప్రమాణము. వేదము ఎంత గొప్ప మాట చెప్తుందంటే, ఇది విన్న తరువాత మీకు శివదర్శనం రేపు ఉదయమే మీరు చేసుకోవచ్చు. శివుడు అలా చూడమనే కనపడతాడు. అలా కనపడే శివుణ్ణి మీరు రేపు ఉదయం చూడొచ్చు, రేపు సాయంకాలం చూడొచ్చు, కాదు ఊపిరున్నంత కాలం చూడొచ్చు. అలా ఎవరికైనా చూడడం అలవాటైతే మాత్రం వాళ్ళ జీవితం కొత్త దిశ వైపు తిరిగేటట్టుగా శివుడే కర్తవ్యాన్ని స్వీకరిస్తాడు.